Nobody is watching యార్. Sit down.
ఉన్నా ఉన్నా.
అయిపోయిందిరా.
ఆ తర్వాత ఏమైంది?
ఆ తర్వాత ఏమవుద్ది? నా గురించి తెలుసుకుంది. బ్రేకప్. ఎస్.
కాఫీ.
నాకు ఒక్కడికి రెండు కాఫీలు ఎందుకున్నా?
రాత్రి ఎవరినో తెచ్చావు కదా, ఇంతకీ ఆయన ఎవరు?
డాక్టర్ దేవాశిష్ మోహంతి నా ఫ్రెండ్.
ఓ
రేయ్, రాత్రి ఎక్కువ తాగేసినట్టున్నావు.
వర్క్ స్ట్రెస్ వల్ల టీలు ఎక్కువ తాగేసాను చెప్తున్నా.
రేయ్, క్లినిక్ మళ్ళీ రంగులు మార్చావా?
దేవాశిష్ మోహంతి, ఇది మా ఇల్లు అనమాట. ఆవిడ మా వదిన అనమాట.
ఏం జరుగుతుంది ఇక్కడ?
ఆల్కహాల్ సైడ్ ఎఫెక్ట్స్ నువ్వే మాట్లాడుకుని సెట్ చేస్తా.
కళావతి, కొత్త బట్టలేవి?
దాస్, నువ్వు కాఫీ తీసుకో.
ఎవరైనా?
ఆయన దేవాశిష్ అని దాస్ ఫ్రెండ్.
నువ్వు క్లినిక్ లో ఒంటరిగా ఉంటావు కదరా.
మెడిమాక్స్ లో పనిచేసేటప్పుడు అన్నయ్య.
ఓ, మెడిమాక్స్ లోనా? Nice meeting you doctor Devashish. Me speciality?
చెప్పుకోలేని కొన్ని ఉంటాయిగా, అర్థం చేసుకో.
చెప్పుకోలేనివే చెప్పి తీరాలి.
సెక్సాలజిస్ట్,
అంటే?
Sex doctor.
ఓ, మరి రాత్రి 11:30 తర్వాత టీవీ షోలో మీరు ఎప్పుడు కనపడలేదే?
రోజంతా ఉంటాడుగా న్యూస్లో. ఆ డాక్టర్ దేవాశిష్, మనం అర్జెంట్గా క్లినిక్ వెళ్ళాలి.
ఏ వెళ్ళిపోవడం ఏంటి? మేము మాట్లాడుకోవాలి.
ఏం మాట్లాడతావు?
మేము పెద్దవాళ్ళు ఏమో మాట్లాడుకుంటారా? నువ్వు చిన్నవాడివి పాడైపోతావు. క్లినిక్కి వెళ్ళు. నేను పంపించేస్తాను, మీరు వెయిట్ చేయండి,
టైం అయిపోయింది. నేను 2 minutes fresh up అయిపోయి వస్తాను. నువ్వు ఎలాగోలా మేనేజ్ చేసేయి.
నేను మేనేజ్ చేస్తాను. నువ్వు వెళ్ళరా, వెళ్ళు వెళ్ళు. రైట్, కూర్చో కూర్చో కూర్చో. కాఫీ మళ్ళీ ఫ్రెష్గా ఇస్తాను. ఏం లేదండి, ఓ 7 ఏళ్ల క్రితం ఈ బాబు పుట్టాడు. Very healthy boy. ఆ తర్వాత 3 ఏళ్ళు నేను పెద్దగా పిల్లల గురించి పట్టించుకోలేదు. ఇప్పుడు నేను ప్రయత్నిస్తున్నా వర్కౌట్ అవ్వట్లేదు.
టాబ్లెట్లు వాడండి.
నాకు తెలుసు, ఎక్స్పర్ట్ గా మీరు ఇదే ప్రిఫర్ చేస్తానని. ఇంకేం చేయొచ్చు
యోగా
అంటే ఆసనాలు. ఎలాంటి ఆసనాలు?
శవాసన, సువాసన, కమలాసన.
శవాసన, సువాసన, కమలాసన.
ఏం మాట్లాడుకుంటున్నారు?
మొత్తం చెప్పేశాడు రా.
ఏం చెప్పేశావు?
పెద్దోళ్ళం మేం మాట్లాడుకుంటాం, నీకెందుకురా?
డాక్టర్ దేవాశిష్, ఇంకా చాలు, పదల్లో.
ఏ పండగ పూట వచ్చిన భోజనం పెట్టకుండా పంపిస్తే ఏమనుకుంటారా?
భోజనం ఏమనుకుంటారు?
బా,
ఏమీ అనుకోరు, ఏమీ అనుకోరు. పదండా, వెళ్ళిపోయాడు.
అవును, తినడానికి పద. ఇప్పుడు ఈ కమలహాసనాలు అవి ఎలా?
నువ్వు ఊరుకో అన్నయ్య. వదినా, ఫాస్ట్ ఫాస్ట్గా 4 ఇడ్లీలు పడేసి తినేసి వెళ్ళిపోతాం.
ఇడ్లీ లేని దాసు, ఇవాళ పండగ. ఇన్ని చేస్తే గార్లు, బూర్లు, పులిహోర, చక్కెర పొంగలి తినండి.
ఇవన్నీ తినేదాకా ఇప్పుడు కదలదా?
దాసు, ఆ పులిహోర అందుకో.
బాగుందమ్మా, ఇంటి ఫుడ్ ఇంత బాగుంటుందని ఎప్పుడూ అనుకోలేదు.
మీకు ఫ్యామిలీ?
భలే వారే, మా ఫ్యామిలీ మీ ఫ్యామిలీ కాదా? ఇదిగోండి అల్లం పచ్చడి తినండి.
అరే దాసు, ఇన్ని రోజులు తిన్న ఫుడ్ అంతా క్యాన్సిల్ రా. లైఫ్ లో ఫస్ట్ టైం తిన్నట్టు అనిపిస్తుంది.
అయితే స్నానం కూడా చేశా. లైఫ్ లో ఫస్ట్ టైం చేసినట్టు అనిపిస్తుంది. నువ్వు రావయ్య స్వామి, టైం అయిపోతుంది.
ఏయ్ డాక్టర్ గారు, మన కమలహాసనాల మీద ఎప్పుడు కూర్చున్నాం?
డాక్టర్ దేవాశిష్, మీ కోటు.
డాక్టర్ గారు ఆసనాలు.
సీసీటీవీ కెమెరాలు కూడా హ్యాక్ చేశారు sir, no footage.
It definitely looks like an attack on Deva.
Excuse me, మీరు
రెస్టారెంట్కి వచ్చాను. Any problem?
Not your problem.
You carry on please. Just minute. మిమ్మల్ని చూస్తుంటే ఎక్కడో చూసినట్టుంది. మీ పేరేంటి?
Deva sir. Sir, ఆ దేవా మనుషులంతా ఫిఫ్త్ ఫ్లోర్ మొత్తం ఆక్యుపై చేశారంట. ఏదో ఫారెన్ మ్యూజికల్ బ్యాండ్ అని రాంగ్ క్రెడెన్షియల్స్ ఇచ్చారు.
Deva the musician.
Yes sir.
వినడానికి బాగుంది కదా. మీరేం చేస్తుంటారు?
I'm doctor.
అంటే private practice or with some hospital?
Medimex Mumbai branch. చిన్న పని మీద హైదరాబాద్ వచ్చాను.
Sorry, don't mind me asking. Part of my job. Carry.
Sir, Deva band private. కానీ సార్, ఆ చనిపోయిన వాళ్ళలో దేవా కూడా ఉండొచ్చు కదా?
ఛాన్సే లేదు. ఎక్స్క్యూజ్ మీ డాక్టర్, కొంచెం ఇటు నుంచి వెళ్ళరా, సెక్యూరిటీ రీజన్స్.
సార్, వాళ్ళ రూమ్ లో మొత్తం 7 సెల్ ఫోన్స్, 18 గన్స్ దొరికాయి సార్.
కానీ
చల్లగాలి చెవుల్లోకి వెళ్లకుండా అది. మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి. ఇక్కడ తాతయ్య ముందు.
ఎన్ని రోజులు బ్రతుకుతారు మా తాతయ్య?
మీ తాతగారికి ఏ జబ్బు లేదు, ఉన్నది ఒకటే జబ్బు, హైపోకాండ్రియాక్. అన్ని జబ్బులు ఉన్నాయని ఫీల్ అయ్యే జబ్బు అంతే.
నెల రోజులు ట్రీట్మెంట్కి రమ్మన్నారు.
మీ తాతగారి కోసం కాదు, మీకోసం.
నా కోసం?
ఫస్ట్ టైం మిమ్మల్ని చూసినప్పుడు గుండెల్లో ఏదో మోగుతున్నట్టు.
ఫోన్ మోగుతుంది.
లేదండి, అది వేరే సౌండ్.
కాదండి, ఫోనే మోగుతుంది.
ఓ హలో కరెక్ట్గా చెప్తుంటే మధ్యలో ఫోన్ చేసావు.
రే గోల్డ్, రాత్రి ఎక్కడెక్కడ తిరిగాం?
నాకు అసలు సగం సగం గుర్తుంది. ఆయన ఎప్పుడు ఎందుకు అడుగుతున్నావు?
గన్ను కనపట్టలేదురా.
మిస్ అయితే ఎత్తుక్కో, లేదంటే కొత్తది కొనుక్కో.
కొంపతీసి మీ ఇంట్లో వదిలేశానేమో.
మా నేను రేపు వచ్చి షూట్ చేస్తా, ట్రీట్ చేస్తా. నాకు ఒక అర్జెంట్ పని ఉంది, మళ్ళీ వస్తా, బాయ్.
ఏం చేస్తారో నువ్వు? నీ కంగారుతో చంపేస్తున్నావు.
వదినా వదినా, నా రూమ్ ఏమైనా క్లీన్ చేసావా?
చేశాను, వింటావా?
అందులో ఏమైనా 9 mm Russian made golden black metallic half KG weight ఉంటుంది, ఏమైనా దొరికిందా?
యా, నేనే తీసుకున్నాను రా.
నువ్వు ఎందుకు తీసుకున్నావు?
అదే చేసుకుని ఇద్దామని.
ఏం చేసుకునేద్దామని? షూటింగా?
షూటింగ్ ఏంట్రా తిక్క సన్నాసి, షేవింగ్. నువ్వు అడిగేదే ట్రిమ్మర్ గురించే కదా.
ట్రిమ్మర్ కాదన్నయ్య. నేను వాగరా
ఎవడిచ్చాడ్రా నీకు?
చింటూ, అది నా చేతికి ఇచ్చానా?
వీడెందుకు ఓవరాక్షన్ చేస్తున్నాడు? ఓ పనిచేయరా, మీ అమ్మని కాల్చేసే, పొద్దున్న నుంచి ఖాళీగా ఉంది.
మీ నాన్నని కలిసేరా, ఆయన్ని ఆయన మెడికల్ షాప్ ని భరించలేకపోతున్నాను.
నన్నేమన్నాను? నా మెడికల్ షాప్ మాత్రం ఏమనదు.
మీరు నన్ను ఎందుకన్నట్టు?
పక్కింటి ఆవిడంటే నువ్వు ఊరుకుంటావా?
మీరు ఎవరినన్నా అనుకోండి, నన్ను ఏమన్నా అన్నారు చూడండి. మీరు ఒక్క పని కూడా చేయలేదు, ప్లేట్ కూడా పడేశారు.
చింటూ
బెస్ట్, మీ బాబాయిని కాల్ చేసుకో, నాకు ఇంకా చాలా పనులున్నాయి.
చింటూ వద్దు వద్దు, అరే చింటూ వద్దురా, ఇచ్చే ఇచ్చే, రే వద్దు వద్దు, కాల్చుకో గన్నిచ్చేనా ఇచ్చే.
కాదు రూథర్ఫర్డ్, ఒక్క సీతారామరాజు చచ్చిపోతే లక్షలాది సీతారామరాజులు ఉద్భవిస్తారు. ఒక్కొక్కడు ఒక్కొక్క విప్లవకారుడని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కొల్లగొడతాడు.
అది నిజంగా.
వద్దు రూథర్ఫర్డ్, నువ్వు కాలిస్తే నేను చచ్చిపోతాను. అయినా నేను సీతారామరాజుని కాదు, హాస్పిటల్లో టైలర్ని.